ఇదిగోండి, మనం గిన్నె నుండి పట్టించుకొచ్చుకున్న పిండిని మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగానైతే రాదు, కొంచెం నూకనైతే వస్తుంది. ఎంత మెత్తగా పట్టినా కానీ నూకనైతే వస్తుంది కాబట్టి ఒకసారి జల్లించుకోవాలి. అప్పుడే మనం చేసుకునేటువంటి ఈ యొక్క పిండితో మనము కావాలంటే సకినాలు చేసుకోవచ్చు, అరిసెలు చేసుకోవచ్చు. రెండింటికి ఒకటే పిండి అంటే నాకు ఇంతకుముందు తెలియదు. ఈ మధ్య చూసాక ఓ అరిసెల పిండి అన్న సకినాల పిండి అన్న ఒకటేనా అని. ఎందుకంటే రెండింటికి కూడా పొడి పిండి కాకుండా తడి పిండి వాడతారనమాట. అది ఒకవేళ సకినాలు చేసుకున్నా అరిసెలు చేసుకున్నా కానీ పిండిని అయితే జల్లించుకోవాలి. ఇప్పుడైతే మనం సకినాల కోసం మంచిగా జల్లించుకుంటున్నాను. ఎందుకంటే పైన నూకలాగా వస్తుంది, దాన్ని మనము ఇక్కడైతే మంచి మెత్తగా వస్తుంది. ఇలా మంచి జల్లించి వచ్చినటువంటి ఆ నూక ఉంటుంది చూడండి, దాన్ని మనము ఇడ్లీ రవ్వ కానీ లేదంటే ఉప్మా రవ్వ లాగా వాడుకోవచ్చు, లేదంటే ముగ్గు పిండి కానీ వాడుకోవచ్చు. కడప మీద వేసే ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క ముగ్గు పిండి కిందనైనా వాడుకోవచ్చు. దాన్ని మనము ఈ యొక్క క్యాంది మూత ఉంది కదా, ఆ మూతలో వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా పట్టుకుందాం. ఎందుకంటే ఇలా ఉండాలి పిండి, కరెక్ట్గా ఉంది ఈసారి అయితే. ఇలా మంచిగా అంతా జల్లిచ్చేసుకుందాం. ఇదిగోండి, బెల్లం పాకం పట్టడం కోసం ఈ యొక్క బెల్లం తడిసేలాగా వాటర్ ఆయిల్ సరిపోతుంది. వేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని పాకం వచ్చేదాకా చూసుకుందాం. ఎంత ఇదిగోండి, పాకం అయితే చెక్ చేస్తాం ఒకసారి. కొంచెమే వాటర్ వేసామనుకోని తొందరగా వస్తుంది, ఇంకొంచెం టైం పడుతుంది. అది ఇంకొంచెం నురుగు నురుగులాగా రావాలి. ఇప్పుడు వస్తుంది కదా, దానికంటే కొంచెం ఎక్కువ నురుగు రావాలి. ఇంకొక 2 to 3 మినిట్స్లో వస్తుంది. ఇప్పుడు ఇలా సాగిపోతుంది కదా, ఇలా సాగిపోవద్దు అనమాట. ఇప్పుడు పిండి జల్లెడ పట్టాను కదా, అందుకని నిన్న ముగ్గులు వేసినప్పుడు ఆ ముగ్గుల కలరు కొంచెం తక్కువ వాటర్ పోసుకుని తొందరగా వస్తుంది కండి. అసలు నాకు ఇంతకుముందు ఎలా చేస్తారా ఏంటా అని మా ఆయన చాలా ఇష్టం అనమాట ఈ యొక్క అరిసెలు. కానీ నాకేమో చేయడం రాదు. ఇంట్లో అమ్మ కూడా చేయకపోయేవాళ్ళు అనమాట. అరిసెలు ఒకటి మా పెద్దమ్మ చేసి పంపిస్తుండే, మా మమ్మీకి రాకపోతే దీన్ని ప్లేట్కి వేసి కొడితే టంగుమని సౌండ్ రావాలి, అప్పుడు మనకి ఈ యొక్క అరిసెల పాకం వచ్చినట్టు. ఇంకొంచెం ఈ యొక్క లాస్ట్ స్టేజ్ కరెక్ట్ స్టేజ్. ఇక్కడ మనము ఫాస్ట్ ఫాస్ట్గా చెక్ చేసుకోవాలి.
స్టవ్ చిన్న చేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా పిండి పోసేసుకుందాం. ఆల్రెడీ జల్లెడ పెట్టుకొని జల్లెడ పట్టి చూసుకొని తెచ్చుకున్నాను, జల్లెడ పట్టేసా. ఇప్పుడు ఈ యొక్క చూసారా, టంగ్ మన సౌండ్ వస్తుంది కదా, అయిపోయినట్టు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పిండిని దాంట్లో వేసుకుందాం. కొంచెమే కాబట్టి ఒకరు వేస్తూ ఒకరు కలపాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మాత్రం ఒకరు వేయడం ఒకరు కలపడం ఉంటే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. ఒకసారి కలిపేసాక చెక్ చేస్తాము. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఫైనల్గా నెయ్యి వేసేసుకోవాలి. ఫైనల్గా అయితే కలిపేసుకున్నాం. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట మనకి పిండి. చూడండి, ఇలా ఉండగలిగితే ఇలా ఉండాలి. ఇది కరెక్ట్ స్టేజ్. ఇంకా కొంచెం చల్లగా అయితే ఇంకొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్ సరిపోతుంది మనకి. ఇదిగోండి, మనం కొంచెం నెయ్యి అద్దుకుందాము. ఒక నాలుగు దీంట్లో వేసిన ఎక్సెస్ ఆయిల్, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఉంటుంది కదా, అది వేసేసి ఒక నిమిషం, నేను ఒక చేత్తో తీసి వేస్తాను. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో వేయడం కష్టం అవుతుంది. ఒక్క నిమిషం, వేసేటప్పుడు వేసాక చూపిస్తాను.
కొంచెం చల్లారనిస్తాం. చల్లగా కాకపోయేసరికి వస్తలేనట్టుంది. ఇదిగోండి, ఇంతకుముందు బాగా వేడిగా ఉండే, వేడిగా ఉన్నప్పుడు చేస్తే రాదేమో అని డౌట్ వచ్చింది. ఎక్కువసార్లు చేస్తూ ఉంటే దాంట్లో మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. మనం చేసింది తక్కువ టైమ్స్. ఇంకోటి వీటిని అయితే మంచిగా ఇలా ఉండలా చేసి పెట్టేసుకుందాము. ఆ లోపల ఆయిల్ కూడా హీట్ పెట్టేశాను. ఇదిగో మనకి ఇష్టమైన వాళ్ళకు ఏదైనా ఒక రెసిపీ ఇష్టం అనుకోండి, కష్టం అనకుండా ట్రై చేస్తే తప్పులేదు కదా అనేసి మా ఆయనకి ఇష్టమైనటువంటి అరిసెలు అయితే చేస్తున్నాను. చూద్దాం ఏమవుతుందో. ఇదిగోండి, తర్వాత ఇది నార్మల్గా రాదు, వస్తుంది కానీ చేతి సుర్రుమంట గుర్తుపెట్టుకున్నాక రెండుసార్లు సుర్రుమన్నాక నేను ఒక వీడియోలో చూశాను అలా సరతంతో తీయడము, అప్పుడు గుర్తుకొచ్చింది సరతం వాడొచ్చు కదా అని. ఒక 2 నిమిషాలు పెట్టేసి ఇది దానిపైన వేస్తాను. తర్వాత మళ్ళీ దీనిపైన పెట్టేసుకొని పడిపోకబ్బా, గుడ్ thank you. పడిపోకమంటే అటు పడిపోకుండా ఇటు పడిపోయినామా, ఒక్కరేమనుకోండి ఇలానే ఉంటుంది తలనొప్పి. ఇంకోటి మనకు ఎక్సెస్ ఆయిల్ చూసారు ఇలా వచ్చేస్తుంది. దాన్ని ఒక సైడ్ బెండ్ చేయాలి, బెండ్ చేస్తే ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇంకోండి ఆయిల్ అంతా కిందికి గారిపోతుంది చూసారా. ఇట్లా కారిపోయిన తర్వాత అట్లా కడుతూ తీసేయాలి. ఫ్రెండ్స్ ఇదిగోని ఫైనల్గా అయితే మా ఆయనకి ఇష్టమైనటువంటి అరిసెలు అయితే చేశాను. 100% పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పలేను కానీ 50% అయితే చేయగలిగాను. చేస్తూ చేస్తూ ఉంటే దాంట్లో ఉన్నటువంటి మిస్టేక్స్ ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, ఏం చేయకూడదని తెలుస్తుంది కదా. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో చెప్తాను. ఆ యొక్క పిండి ఉంటుంది కదా మనము చేసుకున్నటువంటిది, దాన్ని అయితే చల్లారనివ్వాలి. చల్లారక ముందు వేస్తే ఇదిగోండి ఇలా వచ్చేసింది అనమాట, మొత్తం అంతా లూజ్. తర్వాత ఏంటంటే ఆయిల్ ఎక్కువగా వేడై ఉండాలి, మరీ చల్లగా ఉండదు, అలానే హైగా ఉండదు, మీడియంగా వేడై ఉండాలి, అప్పుడు మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇంత మంచిగా వచ్చాయి చూడండి. తర్వాత వీటిని మనం ఏ షేప్లో పెడితే ఆ షేప్లో వస్తాయి. ఇంకోండి లాస్ట్లో రెండు, ఇదిగోండి ఇదొకటి ఏమైందంటే నేను ఫ్లేమ్ తక్కువ పెట్టేసి వేసాను. ఫ్లేమ్ తక్కువ పెట్టేసేస్తే లోపల ఉడకదు, మనం టర్న్ చేయగానే ఊడిపోతుంది అన్నమాట. అదొకటి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనం చేసుకున్నటువంటి ఆ యొక్క పిండి ఉంటుంది కదా, అది చల్లారిన తర్వాత మాత్రమే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఎక్కువ ప్రెస్ చేశాను కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నాయి. బయట అయితే అంత ఎక్కువ ప్రెస్ చేయరు, ఇంకొంచెం ఆయిల్ మరీ బాగా మింగేస్తాం కదా అని. బాగుంది ఫ్రెండ్స్.